राष्ट्रीय सैल्यूट। सैल्यूट।
जन गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
Hands down.
बोलो भारत माता की।
జానపద జనజీవన జావళీలు చాలుమార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
మనకి స్వాతంత్ర ఫలాలు మనకు బ్రిటిష్ నుంచి 1947 తర్వాత మనకి స్వేచ్ఛ ఫలాలు వచ్చినాయి. ఈ స్వేచ్ఛ ఫలాలు ఎందరో మహనీయుల త్యాగఫలం. రాను రాను జనరేషన్లో జెండా వందనం ఉంటుంది, ఒక రోజు పండుగ. కానీ అసలు ఇది మనకి నెక్స్ట్ జనరేషన్కి జెండా స్వతంత్రం ఎవరి ద్వారా వచ్చింది, ఎప్పుడు వచ్చిందని నాకంటే జనరేషన్ తెలుసు. కానీ మన పిల్లలకు నెక్స్ట్ జనరేషన్కి ఇది ఒక చాక్లెట్ల పండుగ కాకుండా మీరందరూ మహనీయుల త్యాగఫలం. సుదీర్ఘ పోరాటం చేస్తే మనకి స్వేచ్ఛా ఫలాలు బ్రిటిష్ ఎంపైర్ నుంచి మనకు వచ్చిందనమాట. దీన్ని కనీసం జనరేషన్లో ఎక్కడ కూడా స్కూళ్ళలో కూడా ఎడ్యుకేట్ చేయట్లేదు. అసలు మనకు ఫ్రీడమ్ అసలు ఫైటర్స్ కానీ ఎక్కడ కూడా ఏదో అంతా కల్చరల్ వెస్ట్రన్ కల్చర్ లెక్క ప్రోగ్రామ్స్ చేస్తారు. కానీ మనము సాధించుకున్నది మనకి స్వేచ్ఛ ఫలాలు అందించిన వాళ్ళు ఎవరు గుర్తుండట్లేదు. కొద్దిగా మీరన్నా మీ పిల్లలకన్నా ఎడ్యుకేట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే మనకు టైం అయిపోతుంది. వాళ్ళు నా వెళ్ళిన దాదాపు 100 ఇయర్స్ చాలా ఉన్నాయి. ఓ రోజు ఇన్ఛార్జ్ కాన్స్టిట్యూషన్
కానీ ఐఫోన్లో తీసిన ఫోటో.
కోర్టుకి అయితే ప్రాబ్లం ఏంటంటే కోర్టు వాళ్ళు మీరు కోర్టు చూసుకోవాలి.
నా వాట్సాప్ చేస్తే ఫోన్ లేదు.
ఆల్ ఓవర్ ఎంఆర్ఓ కాదు, ఎంఆర్ఓ కాదు, ఇది అవుతుంటే అయిపోతుంది గవర్నమెంట్. ఆర్మూర్ పట్టణ మరియు మండల ప్రజలందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు మనకు ఈ స్వతంత్ర స్వేచ్ఛా ఫలాలు మనకు బ్రిటిష్ నుంచి తెచ్చిన ఎందరో మహనీయుల త్యాగఫలం. ఈరోజు వాళ్ళందరినీ స్మరించుకోవాలి. అదేవిధంగా నిజామాబాద్ పోలీస్ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు. అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ పోలీస్కు మంచి పేరు తెచ్చే విధంగా కృషి చేస్తాం. దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.